అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 32. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 91. అజ్ఞులైన జీవు లరయననేకులు ప్రాజ్ఞుడనగనెంత పండితుండు ప్రకృతి మాయచేత బరము తెలియలేడు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఆలోచించిన తెలివిలేని జీవులు అనేకులు. ప్రకృతి మాయ వలన మంచి తెలివిగల పండితుడు కూడా మోక్షపదము కాంచలేకపోవుచున్నాడు. Vemana Padyalu --- 92. అట్టి కష్టు బ్రతుకు యగ్నిపాలైపోవు నిర్ణయాత్ము బ్రతుకు నీటగలయు క్రూర కర్ము బ్రతుకు చోరుల పాలవును విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మాయ కమ్మిన మనిషి ఎంత కష్టపడినను వాని బ్రతుకు బుగ్గిపాలగును. దయలేని మనిషి బ్రతుకు నీటి పాలగును. చెడు చేయి బ్రతుకు దొంగల పాలగును. Vemana Padyalu --- 93. అట్టి చదువు చదివి యానందమందక చట్టమైన మనసు చపలమంద మొట్టమొదట చదువు మరుగంగ నేలరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: చదువు చదివామంటే మనసు లగ్నం చేయవలెను. చంచల బుద్ధి పనికిరాదు. చిత్తశుద్ధి లేని డొక్కశుద్ధి లేని చదువు ఆనందమీయజాలదు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.